నిరుపేద కుటుంబానికి చెందిన సురేష్ భార్యకు పక్షవాతం రావడంతో సేవాదళం సభ్యులు పదివేల రూపాయల ఆర్థిక సహాయం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మా సేవాదళం రెండు వేల రెండు పదవ తరగతి బ్యాచ్ తరపున కొత్తవలస మండలం వసంత విహార్ పక్కన నివాసం ఉంటున్న సురేష్ కుమార్ భార్యకు పక్షవాతం రావడంతో ఆర్థికంగా అంతంత మాత్రమే ఉండడం వలన సేవాదళం సభ్యులు పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో గ్రూప్ సభ్యులు why Lakshmikanth, V Bhanuprakash, K Srinu, M Ramana, V Suryanarayana, B Mouli, O Gaurinaidu, G G S V Prasad, are Bangaru Naidu తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.